ఈ వీడియో చూడండి, నిన్నటి నుండి ఇన్స్టాగ్రామ్లో తెగ ట్రెండ్ అవుతుందండి. మనకి ఏదైనా విషయం జరిగితే ముందు వీడియో తీసేయాలి, సోషల్ మీడియాలో పెట్టేయాలి అనే ఆతృతను తగ్గించుకొని, అసలు ఇలాంటివి జరుగుతున్నప్పుడు, కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు వాళ్ళకి దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ ట్రైన్ పోతే మీరు ఇంకో ట్రైన్ ఎక్కొచ్చు, అదే ఈ ప్లాట్ఫామ్ ట్రైన్కి మధ్యలో ఉన్న ఖాళీ గ్యాప్లో ఆ కుక్క పడిపోతే ఇబ్బంది అండి అని చెప్పాలి. అలా చెప్పేంత జ్ఞానం లేదు. కానీ ఇలాంటి వాళ్ళకి కుక్కల్ని పెంచే అర్హత లేదు. కుక్కలనే కాదు, ఏ జీవిని పెంచే అర్హత లేదు, వాళ్ళ పిల్లల్ని పెంచే అర్హత కూడా లేదు. అతను బాగా ఉన్నవాడే అంట, కానీ ఎంత క్రూయల్గా ఆ కుక్కను లాక్కుంటూ వెళ్తున్నాడు. ఏమండి, ఒక జీవిని పెంచుతున్నామంటే సొంత పిల్లల్ని పెంచుతున్నట్టు పెంచాలి. దాని పూర్తి బాధ్యతను తీసుకోవాలి. దానికి అయ్యే అన్ని ఖర్చులు అన్నీ భరించగలిగితేనే ఒక కుక్కను పెంచాలి. ఒక కుక్కే కదా అని చెప్పి ఇంతలాగా లాక్కుంటూ ట్రైన్ ఎక్కించాల్సిన అవసరం లే. ఈ ట్రైన్ పోతే ఇంకో ట్రైన్ వస్తుంది. దానికి ఏదైనా జరగరానిది జరిగితే ఇలాంటి వాళ్ళకి శిక్ష పడాలి.